చూడురి హీరో గారు కార్లకెళ్ళి ఎట్లా దిగుతున్నారో. అబ్బో సార్కు బౌన్సర్లు కూడా ఉన్నారు కదా. సార్ గారు అమలాపురం బాలయోగి గ్రౌండ్ల వెండి బంగారం ఏర్పాట్స్ దాచిండట. దొరికినోళ్ళు దొరికినట్టు తీసుకోవచ్చని ఇన్స్టాలో పోస్ట్ పెట్టిరట. ఇగేమున్నది, చుట్టుముట్టు యూత్ పోరగాళ్ళంతా షాయ గిలాస చుట్టూ ఈగలు వాలినట్టు వాలిపోయారు గ్రౌండ్లా. ఇక గ్రౌండ్ అంతా పందికొక్కు పొక్కదోనినట్టు పొక్కిలు చేసిర్రు. ఒకరిద్దరికి ఏర్పాట్స్ దొరికినాయట. మరి నన్ను ఫాలో కొడతారా అని ఫాలో కొట్టించుకొని చిన్నప్పటి సంది వాళ్ళ కుటుంబాన్ని ఈ దొరబాబే సాధినట్టు బిల్డప్ వీడియో ఒకటి తీసుకున్నాడు. అసలు వస్తువు దొరికిన వాళ్ళని కూడా ఈ సిపాయి సెడి చేసి ఉండొచ్చు. ఫాలోవర్లను పెంచుకోనీకే పిచ్చోళ్ళని చేసిండని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు ఇది చూసి. ఇక ఫాలోవర్లు ఇష్టం ఆయన ఇష్టం కానీ పబ్లిక్ ప్రాపర్టీ అయిన గవర్నమెంట్ గ్రౌండుల ఆదిత్య మందపాటి అనే ఈ పిల్లగాడు గ్రౌండుల పొక్కిలు చేసిండని స్టేడియం ఆఫీసర్లు గరమయ్యారు. కలెక్టర్ సార్కు విషయం ఎరికే ఆయన మీద కేసు పెట్టమని స్టేడియం ఆఫీసర్లకు ఆర్డర్ వేసిండు. ఇక పోలీసు వాళ్ళు పోయి ఆ పోరన్న అరెస్ట్ చేసిర్రు. సోషల్ మీడియాల క్రేజ్ కోసం ఎచ్చులకు పోతే గిసొంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, చూసుకోవాలి తమ్ముడు అని అంటున్నారు ఇది చూసిన నెటిజన్లు.